రాజుపాలెం బీసీ బాలుర వసతి గృహం శిథిలావస్థను మంత్రి సవిత స్వయంగా పరిశీలించారు. పిల్లల భద్రతను దృష్టిలో ఉంచుకొని వారిని సురక్షిత భవనానికి తరలించాలని ఆదేశించారు. రాజుపాలెంలో బీసీ బాలుర, జ్యోతిబాపులే బాలికల వసతి గృహాల శాశ్వత భవనాల నిర్మాణానికి హామీ ఇచ్చారు. చదువుపై కూటమి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ చూపుతుందని ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు పేర్కొన్నారు.
అలాగే ఎమ్మెల్యే గారు కన్నా లక్ష్మీనారాయణ గారు ఈరోజు బీసీ హాస్టల్స్ ఏదైతే ఉన్నాయో వాటి కొద్దిగా పరిస్థితి బాగోని పరిస్థితి ఈరోజు రాజుపాలెంలో ఉంది. దాన్ని కొత్త బిల్డింగ్ కట్టించేదానికి ఈరోజు మంత్రి గారు మనం అడగటం జరుగుతూ ఉంది. ఆ కొత్త బిల్డింగ్ వచ్చే లోపల మనం అడిగేది ఏంటంటే కనీసం రెంటెడ్ బిల్డింగ్ ఉన్న మనం ముందు స్టూడెంట్స్ని అకామిడేట్ చేయగలిగితే ఇక్కడ ఉన్న వారికి ఇబ్బంది లేకుండా ఉంటుందనే ఉద్దేశం. అలాగే గర్ల్స్ ఏదైతే ఉందో దాన్ని కూడా కొద్దిగా ఇంకా స్ట్రెంత్ పెంచేదానికి, అలాగే పర్మనెంట్ బిల్డింగ్ చేసేదానికి తోడ్పడాలని చెప్పి మా అందరి వైపు నుంచి కూడా కోరుతా ఉన్నాం. అది అవుతుందని ఆశిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఎవరైనా ఆలోచించేది మొట్టమొదటిగా ఆహారం, ఇదంతా అయిన తర్వాత చదువు గురించి, పిల్లల చదువు గురించి ఆలోచిస్తూ ఉన్నారు. వాటిపైన చాలా ఎక్కువ శ్రద్ధ పెడతా ఉన్నారు తల్లిదండ్రులు. దాన్ని మనం ఈరోజు పూర్తి చేయాలి అంటే వాళ్ళ ఆకాంక్షలన్నీ కూడా ఇవి ఈ అసెట్స్ మనం క్రియేట్ చేస్తేనే, ఈ బిల్డింగ్స్ స్కూల్స్ క్రియేట్ చేస్తేనే వాళ్ళకి ఉపయోగపడుతుందనే ఉద్దేశం, వారి కుటుంబాలు బాగుపడటానికి ఉపయోగపడుతుందనే ఉద్దేశం.